కళ్యాణ కార్యక్రమాన్ని బ్రహ్మోత్సవ కార్యక్రమంగా ఏడాదిలో ఒకసారి చేసేటటువంటి వార్షిక కళ్యాణం అంగరంగ వైభవంగా అంత అద్భుతంగా చేసేటటువంటి మకుటాయమానమైన క్షేత్రములలో అగ్రగణ్యమైనది అన్నవర క్షేత్రం. స్మార్త ఆగమన్ రీత్యా అంత అద్భుతమైనటువంటి కళ్యాణం చేస్తారు. వైశాఖ మాసంలో వచ్చేటటువంటి శుక్లపక్ష దశమి నాడు ప్రారంభమవుతుంది. వైశాఖ శుక్లపక్ష దశమి నాడు స్వామివారి యొక్క కళ్యాణ కార్యక్రమం, సరే వైదిక మార్గాన్ని అలా ఉంచండి, ఎంత అద్భుతంగా ప్రారంభమవుతుందంటే రోళ్ళన్నిటినీ రాశిగా ఉంచి వాటి మీద రోకళ్ళుంచి గౌరీ పూజతో ప్రారంభమవుతుంది. ఆ గౌరీ పూజ చేసి సువాసినీత్వం పొందినందుకు అదృష్టం ఏమిటి? అమ్మవారి కళ్యాణంలో పసుపు దంపడమే. ఆ దశమి నాడు వచ్చినటువంటి సువాసినులందరినీ పిలిచి పసుపు దంపిస్తారు. దంపించి అందరికీ తాంబూల బహుమానం.